మీకు మంచి తక్కువ ధరతో మీరైతే బండ్లు సొంతం చేసుకోవచ్చు. త్రీ నైన్టీ చూడండి ఎంత బాగుందో బండి, ఓల్డ్ లుక్ లో ఉంది బండి మాత్రం సూపర్ గా ఉంది. ట్రై చేయండి తప్పకుండా. అండ్ మీరు సో త్రీ నైన్టీ వద్దు నాకు అదే లుక్ లో మనకు టూ హండ్రెడ్ కావాలంటే కూడా ఉంది, వన్ ట్వంటీ ఫైవ్ కావాలంటే కూడా ఉంది, చూసుకోవచ్చు. జిక్సర్లు ఉన్నాయి, జిక్సర్లు నాలుగు ఉన్నాయి. సో మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్ లో ఉన్నాయి. బండి చూస్తే మాత్రం చాలా నీట్ గా ఉంది, చాలా మంచి కండిషన్ లో అయితే ఉంది. త్రీ నైన్టీ సీసీ చాలా బా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. Twenty one model Duke two hundred రెండు వేల పద్దెనిమిది మోడల్ అందుబాటులో ఉంది. అండ్ చూసుకోవచ్చు బండ్లు అయితే సూపర్ గా ఉన్నాయి గైస్. సో ఇది చూస్తే మీకు R one five version four, R one five version four చూసుకోవచ్చు, చాలా బాగుంది బండి. ఇది కూడా మీరు ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి, మంచి ప్రైస్ లో ఉంది. గోల్డ్ అలాగే వెలుసుకొని చాలా బాగుంది బండి, తప్పకుండా ట్రై చేయండి. సూపర్ సూపర్ కండిషన్ లో ఉండే ఉన్నాయి బండ్లు. అండ్ మీకు ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు. ఆర్ వన్ ఫైవ్ చాలా ఉన్నాయి, ఇంకా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. ఆర్ వన్ ఫైవ్ చాలా ఉన్నాయి. కేటీఎం లో కూడా మీరు ఒక ఇరవై వేలు కట్టి బండ్లు అయితే సొంతం చేసుకోవచ్చు. Two fifty C C, two hundred C C, one fifty, one twenty five C C, three ninety C C super super బండ్లు ఉన్నాయి. మీకు చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. లక్ష నుంచి అయితే ప్రైస్ స్టార్ట్ అవుతున్నాయి కేటీఎం లో కూడా చూసుకోండి. అండ్ ఎంటీ ఫిఫ్టీన్ ఉంది, ఎంటీ ఫిఫ్టీన్ సూపర్ గా ఉంది. నలభై వేలు నలభై వేలు అట్లా ఉన్నాయి అనమాట. మీకు ఎఫ్జెడ్లు అయితే ఉన్నాయి, తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. లో బడ్జెట్ లో కావాలని చూస్తా ఉంటారు కదా. మీకు అవెంజర్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బండ్లు అయితే ఉన్నాయి. ఐదు బండ్లు కూడా చూసుకోండి, చెక్ చేసుకొని తీసుకోండి. ఐదు బండ్లు ఉన్నాయి అవెంజర్స్. టూ ట్వంటీ క్రూజులు ఉన్నాయి, స్ట్రీట్లు ఉన్నాయి, వన్ సిక్స్టీ వన్ ఎయిటీ ఉన్నాయి, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే రోనిన్, టీవీఎస్ లో రోనిన్ అనమాట. మొత్తం బ్లాక్ కలర్ లో ఉంది బండి, బాగుంటది ఇది. సో సీల్ టైర్లు ఉన్నాయి, బండి కొత్తగా ఉంది.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So కొంచెం గొంతు పాడైంది కొంచెం, మొన్న నరేంద్ర మోటార్లో ఒక తెలివి తక్కువ వెదవ చేసిన దానికి గొంతు పాడైపోయింది. కొంచెం హెల్త్ పరంగా కూడా ప్రాబ్లం అయింది నాకు. సో చూసుకోండి, సో కొంచెం సపోర్ట్ చేయండి. గొంతు బాగాలేకపోయినా నేను కంటిన్యూగా మీకోసం వీడియో చేస్తూ ఉన్నా. హెల్త్ కూడా బాగాలేదు, చాలా నీరసంగా ఉన్నాను. సో ఆ రోజు ఆ సిగరెట్ పొగ ఎఫెక్ట్ బాగా పడింది నాకు. సిగరెట్ నాకు పడదు. ఆ అబ్బాయి వచ్చి వీడియో తీస్తుండగా మొహం మీదనే వచ్చి సిగరెట్ పొగ వచ్చి వదిలేటట్టు వచ్చేటట్టు వదిలితే కొంచెం ఎఫెక్ట్ పడింది బాగా నాకు. మీరు నరేంద్ర మోటార్ వీడియోలో కూడా చూడవచ్చు, అట్లా ప్రాబ్లం అయిపోయింది. బట్ మీకోసం అన్నీ చేస్తాను, సపోర్ట్ చేయండి. అండ్ గైస్, మీకోసం అయితే త్రీ నైంటీ బండ్లు కానీ కేటీఎంలో చాలా బండ్లు ఉన్నాయి. హస్క్వర్నా వెట్టి లైన్ అయితే సూపర్ బండి అయితే ఉంది. నిన్న వీడియో చూడకపోతే ఖచ్చితంగా చూడండి. తెల్లగా బండి షోరూమ్ కండిషన్లో ఉంది. అండ్ ప్రైస్ కూడా మంచి ప్రైస్, చాలా తక్కువ ప్రైస్లో ఉంది. బండి షోరూమ్ పీస్ అన్నట్టుంది, అంత బాగుంది బండి. సో చూసుకోండి, ఒకవేళ మీకు వెట్టి లైన్ మీద ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే. అండ్ త్రీ నైంటీ సీసీ సూపర్గా ఉంది. ఓల్డ్ లుక్లో కావాలని అడుగుతున్నారు కదా, భలే ఉంది. అండ్ are one five కూడా చాలా ఉన్నాయి ఈ వీడియోలు కూడా. అండ్ అన్ని బండ్లు చూసేద్దాం. మీకు మినిమం ఇరవై వేల నుంచి డౌన్ పేమెంట్ అయితే స్టార్ట్ అవుతుంది. కేటీఎం డ్యూక్లో కూడా మీరు ఇరవై వేలతో మీకు ఆర్సీలు కానీ డ్యూక్లు కానీ సొంతం చేసుకోవచ్చు. బండ్లు మీకు మినిమం లక్ష నుంచి మీకు కేటీఎంలో ఆర్సీలు కానీ డ్యూక్లు కానీ స్టార్ట్ అవుతున్నాయి. అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయండి. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ యూట్యూబే కాదు, ఇన్స్టాగ్రామ్లో పేజ్ కూడా ఉంది రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని, అక్కడ కూడా వెళ్ళి సపోర్ట్ చేయండి. మీకోసం నిజాయితీగా మంచి మంచి ఆఫర్లు చేస్తా, అన్ని బండ్లు చూపిస్తూ ఉంటాను. సో చూసుకోండి, ఇక్కడ బండ్లు చాలా బండ్లు అప్డేట్ అవుతూ ఉంటాయి, సేల్ అవుతుంటాయి, కొత్త బండ్లు యాడ్ అవుతుంటాయి. సో అందుకోసమే త్వర త్వరగా అయితే మీకోసం ఈ వీడియోలు అయితే తీసుకొచ్చేదానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. రెండు వీడియోలకైతే వెళ్ళిపోదాం. సో మీ సిబిల్ స్కోరు సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉంటే మీకు మంచి తక్కువ ధరతోని మీరైతే బండ్లు సొంతం చేసుకోవచ్చు. త్రీ నైంటీ చూడండి ఎంత బాగుందో బండి. రెండు లక్షల పంతొమ్మిది వేలు అన్నమాట ఇది. టూ ల్యాక్ నైన్టీన్ థౌజండ్కి రెండు వేల ఇరవై ఒకటి మోడలు, రెండు వేల ఇరవై ఒకటి మోడలే కానీ సో మోడల్ అట్లా ఉంది కానీ బండి చూస్తే మాత్రం చాలా నీట్గా ఉంది, చాలా మంచి కండిషన్లో అయితే ఉంది. త్రీ నైంటీ సీసీ చాలా బా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. ట్వంటీ వన్ మోడలు, రెండు లక్షల పంతొమ్మిది వేలు, టూ ల్యాక్ నైన్టీన్ థౌజండ్కి త్రీ నైంటీ సీసీ చూసుకోండి. సో ఓల్డ్ లుక్లో ఉంది బండి మాత్రం సూపర్గా ఉంది, ట్రై చేయండి తప్పకుండా. అండ్ మీరు సో త్రీ నైంటీ వద్దు నాకు, అదే లుక్లో మనకు టూ హండ్రెడ్ కావాలంటే కూడా ఉంది, వన్ ట్వంటీ ఫైవ్ కావాలంటే కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు సో ఓల్డ్ లుక్లోనే ఉంది, డబల్ ప్రొజెక్టర్తోని. సో ఇది వచ్చేసి One twenty five C C K T M R C one twenty five C C రెండు వేల పంతొమ్మిది మోడలు, తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. లక్ష ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. ప్రైజులు నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు. అండ్ రవిప్రకాష్ అనే వీడియో చూసి అని చెప్తే కూడా మీకు ప్రైజులు తగ్గుతాయి. ఐదు వేల నుంచి పదివేల వరకు అయితే మీకు డిస్కౌంట్ ఉంటుంది. అండ్ ప్రైజ్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఫైనాన్స్ వస్తుంది. ఒక ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకొని కూడా మీరు ఫైనాన్స్ తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది చూడండి. రెండు వేల ఇరవై మూడు మోడలు, తొంభై ఎనిమిది వేలు, లక్ష తొంభై ఎనిమిది వేలు. R C two hundred twenty three model one lakh ninety eight thousand. లక్ష నలభై ఐదు వేలకే రెండు వేల ఇరవై రెండు మోడలు అందుబాటులో ఉంది. కేటీఎంలో ఆర్సీ వన్ ట్వంటీ ఫైవ్ చూసుకోండి, బండ్లు చాలా బాగున్నాయి. అండ్ లక్ష ముప్పై ఐదు వేలకి ఆర్సీ వన్ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై రెండు మోడల్ అందుబాటులో ఉంది. అండ్ లక్ష ఇరవై తొమ్మిది వేలకి one lakh twenty nine thousand రెండు వేల పదిహేడు మోడలు డ్యూక్ టూ ఫిఫ్టీ అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే డ్యూక్ టూ ఫిఫ్టీ రెండు లక్షల పంతొమ్మిది వేలు ట్వంటీ త్రీ మోడల్ అందుబాటులో ఉంది. అండ్ మనం చూసుకున్నట్లయితే డ్యూక్లో వన్ ట్వంటీ ఫైవ్ సీసీ ఉంది. ఇది చాలా తక్కువ ప్రైస్లో ఉంది. లక్ష ఐదు వేలకే నైన్టీన్ మోడలు కేటీఎం అందుబాటులో ఉంది. లక్ష ఎనభై ఐదు వేలకి వన్ ల్యాక్ ఎయిటీ ఫైవ్ థౌసండ్కి ట్వంటీ త్రీ మోడలు అందుబాటులో ఉంది డ్యూక్ టూ హండ్రెడ్. అండ్ మనకు లక్ష నలభై తొమ్మిది వేలకే twenty two model one lakh forty nine thousand Duke one twenty five అందుబాటులో ఉంది. లక్ష తొంభై తొమ్మిది వేలకి Duke two fifty twenty three model అందుబాటులో ఉంది, చూసుకోండి, బాగుంది. అండ్ లక్ష డెబ్బై తొమ్మిది వేలకి Duke two hundred one lakh seventy nine thousand twenty three model అందుబాటులో ఉంది. అండ్ లక్ష తొంభై ఎనిమిది వేలు వన్ ల్యాక్ నైంటీ ఎయిట్ థౌసండ్కి twenty three model Duke two fifty అందుబాటులో ఉంది. అండ్ ఇది లక్ష తొంభై తొమ్మిది వేలు డ్యూక్ టూ హండ్రెడ్ రెండు వేల ఇరవై నాలుగు మోడలు వన్ ల్యాక్ నైంటీ నైన్ థౌసండ్కి అందుబాటులో ఉంది. ఐదు వేలు తిరిగింది అది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఆర్సీలో మనకు లక్ష ఇరవై తొమ్మిది వేలకి ఓల్డ్ లుక్లో అయితే ఆర్సీ వన్ థర్టీ ఫైవ్ ఉంది, రెండు వేల ఇరవై మోడలు లక్ష ఇరవై తొమ్మిది వన్ ల్యాక్ ట్వంటీ నైన్ థౌసండ్కి ఈ బండ్లు మీకు so twenty thousand down payment కట్టినా ఫైనాన్స్ అయిపోవచ్చు. ముప్పై ఇరవై వేలు కడితే ఫైనాన్స్ అయిపోతాయి. ఇది కానీ ఇది కానీ కేటీఎంలో చాలా బండ్లు ఉన్నాయి చూసుకోండి. హస్క్వర్నా సో చూసుకోవచ్చు. హస్క్వర్నా నుంచి మీకు వెట్ పీలే అనేది సో మీకు లక్ష ముప్పై తొమ్మిది వేలు ట్వంటీ ట్వంటీ మోడలు రెండు వేల ఇరవై model one lakh thirty nine థౌసండ్కి అందుబాటులో ఉంది. అండ్ ఇంకోటి ఉంది లక్ష నలభై తొమ్మిది వేలకి స్వాట్ పిలియన్ అయితే ఉంది, రెండు వేల ఇరవై ఒకటి మోడలు. ఇది కూడా స్వాట్ పిలియనే రెండు వేల ఇరవై మోడలు. ఇది వచ్చేసి ముప్పై ఐదు వేలు తిరిగింది, one lakh thirty nine thousand లక్ష ముప్పై తొమ్మిది వేలు లక్ష ముప్పై తొమ్మిది వేలకి రెండు వేల ఇరవై మోడలు స్వాట్ పిలియను. అండ్ ఇది టీవీఎస్లో రేడియోన్ అనమాట, చాలా బాగుంది, మంచి బ్లూ కలర్లో డెబ్బై తొమ్మిది వేలకి రెండు వేల ఇరవై నాలుగు మోడలు, చాలా బాగుంది, ట్రై చేయండి. సేమ్ లైక్ బ్రాండ్ న్యూ ఉంది. అండ్ ఎనభై తొమ్మిది వేలకి అపాచీ ఎయిటీన్ మోడలు రెండు వేల ఇరవై రిజిస్ట్రేషను, ఎనభై తొమ్మిది వేలకి ప్రైస్ ఇంకా నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ కాదు. అండ్ డిస్కౌంట్ కూడా వస్తుంది మన ఛానల్ చూడండి. టూ హండ్రెడ్ ఫోర్ వి Four hundred two hundred C C మీకు, అది కూడా ఫోర్ వీలర్ ఎనభై తొమ్మిది వేలకే. ఇంకా ప్రైజ్ నెగోషియబుల్, మంచి ప్రైస్లో దొరుకుతుంది చూసుకోండి. ఎనభై తొమ్మిది వేలకే రెండు వేల ఇరవై model two hundred four V Apache చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే తొంభై సారీ డెబ్బై తొమ్మిది వేలకే పంతొమ్మిది మోడలు చూసుకోండి టీవీఎస్లో అపాచీ. ఇది కూడా మీకు వన్ సిక్స్టీ ఫోర్ వి లక్ష పదహైదు వేలకి బ్రాండ్ న్యూ కనిపిస్తుంది బండి. చాలా కొత్తది, షోరూమ్ పీస్ లెక్క ఉంది బండి. రెండు వేల ఇరవై నాలుగు మోడలు, ఒకటో నెలది, నలభై ఐదు వేలు నాలుగు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. Four thousand five hundred kilometres మాత్రమే తిరిగిన బండి లక్ష పదహైదు వేలకే Apache, same like brand new showroom piece లెక్కనే ఉంది. వన్ సిక్స్టీ అనమాట, ఆర్టీఆర్ వన్ సిక్స్టీ చూసుకోండి. బండి భలే ఉంది, ఏబిఎస్ తోనే వస్తుంది చూడండి. ఎన్ఎస్ ఉంది ఎనభై తొమ్మిది వేలకే వన్ ట్వంటీ ఫైవ్ సీసీ రెండు వేల ఇరవై మూడు మోడల్ ఎయిటీ నైన్ థౌసండ్. లక్ష తొమ్మిది వేలకు ఉంది రెండు వేల ఇరవై మూడు మోడలు, పన్నెండు వేలు తిరిగిన బండి ఎన్ఎస్ చూసుకోండి. ఎన్ఎస్ టూ హండ్రెడ్ అనమాట. అండ్ ఇక్కడ చూస్తే మనకు R C two hundred R C two hundred రెండు వేల ఇరవై ఒకటి మోడలు లక్ష నలభై తొమ్మిది వన్ ల్యాక్ ఫార్టీ నైన్ థౌసండ్కి. అండ్ డ్యూక్ టూ హండ్రెడ్ కూడా ఉంది, ఇది లక్ష ఇరవై తొమ్మిది వన్ ల్యాక్ ట్వంటీ నైన్ థౌసండ్కి మీకు డ్యూక్ టూ హండ్రెడ్ రెండు వేల పద్దెనిమిది మోడల్ అందుబాటులో ఉంది. అండ్ చూసుకోవచ్చు బండ్లు అయితే సూపర్గా ఉన్నాయి గైస్. సో ఇది చూస్తే మీకు R one five version four R one five version four చూసుకోవచ్చు, చాలా బాగుంది బండి. ఇది కూడా మీరు ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి, మంచి ప్రైస్లో ఉంది. గోల్డ్ అలాగే వీల్స్తోని చాలా బాగుంది బండి, తప్పకుండా ట్రై చేయండి. సూపర్ సూపర్ కండిషన్లో ఉండే ఉన్నాయి బండ్లు. అండ్ మీకు ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు. ఆర్ వన్ ఫైవ్ చాలా ఉన్నాయి, ఇంకా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఆర్ వన్ ఫైవ్ చాలా ఉన్నాయి. కేటీఎంలో కూడా మీరు ఒక ఇరవై వేలు కట్టి బండ్లు అయితే సొంతం చేసుకోవచ్చు. Two fifty C C, two hundred C C, one fifty one twenty five C C, three ninety C C super super బండ్లు ఉన్నాయి. మీకు చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. లక్ష నుంచి అయితే ప్రైస్ స్టార్ట్ అవుతున్నాయి కేటీఎంలో కూడా చూసుకోండి. అండ్ ఎంటీ ఫిఫ్టీన్ ఉంది, ఎంటీ ఫిఫ్టీన్ సూపర్గా ఉంది. ఇది కూడా మీకు one lakh eighty nine thousand లక్ష ఎనభై తొమ్మిది వేలకే మీకు M T fifteen twenty four model ఐదో నెల అదిరిపోతుంది బండి. అండ్ లక్ష యాభై తొమ్మిది వేలు వన్ ల్యాక్ ఫిఫ్టీ నైన్ థౌసండ్కే రెండు లక్ష ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు model one lakh fifty nine thousand M T fifteen చూసుకోండి, ఇరవై రెండు వేలు తిరిగింది. ఎఫ్జెడ్ ఉంది చూసుకోండి, ఎఫ్జెడ్ బ్లూ కలర్లో బాగుంది. ఇది కూడా ఉంది. ఇది టూ ఫిఫ్టీ సీసీ డెబ్బై తొమ్మిది వేలకి సెవెంటీన్ మోడల్, పదమూడు వేలు తిరిగిన బండి ఎఫ్జెడ్ నుంచి చూసుకోండి. R one five version three ఉంది, ఇది కూడా వర్షన్ త్రీ సూపర్గా ఉంది, ట్రై చేయండి, తక్కువ ధరలో దొరికిపోతుంది. And R one five version three కానీ అంటే ఆర్ వన్ ఫైవ్ ఎస్ అనమాట. ఇది వర్షన్ త్రీ లుక్లో ఆర్ వన్ ఫైవ్ ఎస్ అయితే ఉంది. ఇది కూడా మీకు చాలా బాగుంది బండి. ట్వంటీ త్రీ మోడలు, పదకొండు వేలు తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది. లక్ష యాభై తొమ్మిది వేలు వన్ ల్యాక్ ఫిఫ్టీ నైన్ థౌసండ్కి మీకు సో మంచి బండి, ట్వంటీ త్రీ మోడల్ బండి అందుబాటులో ఉంది చూసుకోండి. సో అండ్ మీరు చూసుకున్నట్లయితే ఎఫ్జెడ్లో మీకు సో రెండు వేల పంతొమ్మిది model FZ two fifty CC ఎనభై తొమ్మిది వేలకు ఉంది, ఎయిటీ నైన్ థౌసండ్కి. చూసుకోండి, బ్లూ కలర్లో బండి భలే ఉంది. అండ్ ఇక్కడ చూస్తే తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌసండ్ రెడ్ కలర్లో ఎఫ్జెడ్ వర్షన్ త్రీ అయితే ఉంది, చూసుకోండి. అండ్ తొంభై ఐదు వేలకి ninety five thousand F Z S రెండు వేల ఇరవై రెండు మోడల్ ఉంది, అది కూడా ఇరవై రెండు మోడలే. అండ్ ఇది వచ్చేసి లక్ష తొమ్మిది వేలకి ఎఫ్జెడ్ వర్షన్ త్రీ రెండు వేల ఇరవై మూడు model one lakh nine thousand. And ఇక్కడ చూస్తే ఇంకోటి ఉంది బ్లాక్ కలర్లో లక్ష పదహైదు వేలకి twenty three model one lakh fifteen thousand. And ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై రెండు మోడలు తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌసండ్. అండ్ ఇది వచ్చేసి R one five version three, ఇది కూడా ఆర్ వన్ ఫైవ్ వర్షన్ త్రీలో ఎస్ చూపించాను నేను, ఇది కూడా వర్షన్ త్రీ. ఇది అయితే సూపర్ ఉంది, ఇది కూడా భలే ఉంది బండి. మీకు తక్కువ ధరలో దొరికిపోతాయి చూడండి, ఫోన్ చేసి కనుక్కోండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు ప్రైస్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. చాలా మంచి ప్రైస్లో ఉన్నాయి బండ్లు అయితే, మంచి కండిషన్లో ఉన్నాయి, సూపర్గా ఉంది. ఇదైతే చూసుకోండి. యూఎస్డి ఫోక్స్ ఉన్నాయి వర్షన్ ఫోర్లో లక్ష డెబ్బై తొమ్మిది వేలు, R one five version four one lakh seventy nine థౌసండ్కి twenty three model చూసుకోండి, భలే ఉంది. అండ్ ఇది ఫోన్ చేసి కనుక్కోండి, తక్కువ ధరలో ఉండొచ్చు ఎఫ్జెడ్. అండ్ ఇక్కడ చూస్తే బ్లూ కలర్లో ఉంది ఇంకోటి ఎఫ్జెడ్, ఇది లక్ష రెండు వేలకే అందుబాటులో ఉంది. Twenty two model, twenty two model one lakh ninety nine thousand, ఇది వన్ ల్యాక్ కూడా కాదు, తొంభై తొమ్మిది వేలకే ఎఫ్జెడ్ ఎక్స్ ఒకటే ఉంది. చాలా ఉండి ఇంతకుముందు నాలుగైదు బండ్లు సేల్ అయిపోయినాయి, ఒకటే ఉంది. అండ్ ఇక్కడ చూస్తే ఇది చూడండి, ఇది ముప్పై ఐదు వేలకే బండి ఉంది చూడండి. ఎవరైనా పొట్టుగా ఉండి లేకుంటే చిన్న బండ్లు కావాలి లేడీస్కి కానీ పొట్టిగా ఉన్న వాళ్ళకి కానీ, సో ఇట్లాంటి చిన్న బండ్లు ఇష్టపడితే నావీ ఉంది ముప్పై ఐదు వేలకి, పదహారు పదహారు మోడలు చూసుకోండి, హోండా ఇంజన్ బాగుంటుంది. అండ్ ఇది చూడండి, సుజుకిలో ఇంట్రూడర్ ఉంది, ఇది కూడా తక్కువ ధరలో ఉంది మీకు, చూసుకోండి, మాట్లాడుకోండి, మంచి డీల్ వచ్చే అవకాశం ఉంది, బాగుంటుంది బండి. అండ్ ఇది చూస్తే టూ ఫిఫ్టీ సీసీ ఎఫ్జెడ్లో చూడండి, ఇది కూడా బాగుంది మీకు. రెండు వేల ఇరవై ఒకటి మోడలు లక్ష తొమ్మిది వేలకే టూ ఫిఫ్టీ సీసీ యమహా నుండి బాగుంటుంది. ఓలా ఎస్ వన్ అయితే ఉంది, ఇది కూడా మీకు మంచి ప్రైస్లో వస్తుంది, ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ గైస్ చూసుకున్నట్లయితే ఇక్కడ మీ అల్ఫా ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను నేను. ఇది వచ్చేసి పద్దెనిమిది మోడల్ అనమాట, యమహా నుంచి అల్ఫా స్కూటీ బాగుంది, యాభై ఐదు వేలకి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి ఉంది బండి, చాలా బాగుంది చూడండి. అండ్ ఇక్కడ చూస్తే డియో ఉంది ఎల్లో కలర్లో, హోండా నుంచి, చాలా బాగుంది ఇది. ట్వంటీ ఫోర్ మోడలు ఏడో నెల, రెండు వేల ఇరవై నాలుగు మోడలు ఏడో నెల, ఆరు వేలు మాత్రమే తిరిగింది ఇది. ఎనభై తొమ్మిది వేలకి ఎయిటీ నైన్ థౌసండ్కి ఉంది. Modified R one five version two.
సూపర్ ఉంది, తక్కువ ధరలో ఎనభై ఐదు వేలకే. ఇంకా తగ్గుతుంది, ప్రైస్ ఫిక్స్డ్ కాదు. కొంతమంది కామెంట్లు పెట్టినారు, మీరు ఫోన్ చేసి నాకు కామెంట్లు పెట్టేదానికంటే అంటే పెట్టండి, బట్ ఫోన్ చేసి కూడా అడగండి, వీలైనంత వరకు నేను కూడా మాట్లాడతాను, తగ్గించే ప్రయత్నం చేస్తాను. అండ్ యాభై తొమ్మిది వేలకి ఎఫ్జెడ్ రేజెడ్ are Yamaha నుంచి ఫిఫ్టీ నైన్ థౌజండ్. యాభై ఐదు వేలకి ప్యాషన్ I three smart ఉంది. అండ్ ఎఫ్జెడ్ ఉంది. దీనిలో తక్కువ బడ్జెట్లో మీరు చూసినట్లయితే ఎఫ్జెడ్లో చాలా బండ్లు అయితే ఉన్నాయి, ముప్పై ఐదు నలభై వేలు అట్లా వస్తాయి, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే అపాచీ ఉంది, one sixty four V, so red colour alloy wheels భలే ఉంది. లక్ష పదహైదు వేలకి twenty three model one lakh fifteen థౌజండ్కి అందుబాటులో ఉంది. బాగుంది బండి, సేమ్ లైక్ బ్రాండ్ న్యూ, అంటే మరీ అంత కాదు కానీ కొత్తగా ఉంది బండి, చాలా కొత్తగా ఉంది. అండ్ మీకు ఎఫ్జెడ్ ఇది రెండు వేల పద్దెనిమిది మోడలు, అరవై ఐదు వేలు చెప్తున్నారు, ఎక్స్ బ్లేడ్ అనమాట. హార్నెట్ టూ పాయింట్ ఓ కూడా ఉంది, అది కూడా మీకు మంచి ప్రైస్లోనే ఉంది, ట్వంటీ టూ మోడల్. నలభై ఐదు వేలు, నలభై ఐదు వేలు, నలభై వేలు, నలభై వేలు అట్లా ఉన్నాయన్నమాట. మీకు ఎఫ్జెడ్లు అయితే ఉన్నాయి, తక్కువ ప్రైస్లో ఉన్నాయి. లో బడ్జెట్లో కావాలని చూస్తూ ఉంటారు కదా, ఎఫ్జెడ్లు కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ మీకు అవెంజర్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బండ్లు అయితే ఉన్నాయి. ఐదు బండ్లు కూడా చూసుకోండి, చెక్ చేసుకొని తీసుకోండి. ఐదు బండ్లు ఉన్నాయి అవెంజర్స్. టూ ట్వంటీ క్రూజులు ఉన్నాయి, స్ట్రీట్లు ఉన్నాయి, వన్ సిక్స్టీ వన్ ఎయిటీ ఉన్నాయి, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే రోనిన్, టీవీఎస్ లో రోనిన్ అనమాట, మొత్తం బ్లాక్ కలర్ లో ఉంది బండి, బాగుంటది ఇది. సో సీల్ టైర్లు ఉన్నాయి, బండి కొత్తగా ఉంది. సో ఇది చూస్తే లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు, రెండు వేల ఇరవై మూడు model, two thousand twenty three model చూసుకోండి. వన్ థర్టీ ఫైవ్ చెప్తున్నారు, బండి బాగుంది. నా ఇష్టమైన నెంబర్ ఫోర్టీన్. సో బాగుంది బండి, చూసుకోండి, ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే మైస్ట్రో ఎడ్జ్ అయితే ఉంది, ఇది వచ్చేసి యాభై తొమ్మిది వేలు, ఫిఫ్టీ నైన్ థౌసండ్కి రెండు వేల ఇరవై ఒకటి మోడలు చూసుకోండి. అండ్ మీకు అవి యాభై వేలు, అరవై వేలు, నలభై వేలు అట్లా ఉన్నాయి అవెంజర్లు, చూసుకోండి. అండ్ మీకు ఇక్కడ చూసుకుంటే యాక్టివా ఉంది, సిక్స్ జీ అనమాట, ఫోన్ చేసి కనుక్కోండి. జిక్సర్లు ఉన్నాయి, జిక్సర్లు నాలుగు ఉన్నాయి. సో మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో ఉన్నాయి చూసుకోండి, బ్లాక్, బ్లూ. ఇది చూడండి, ఇది కూడా బాగుంది బండి, ఫోన్ చేసి కనుక్కోండి. జిక్సరు బ్లూ కలర్లో ఉంది. అండ్ ఇది చూస్తే మీకు రెండు వేల ఇరవై నాలుగు model, two thousand twenty four model Gixxer and లక్ష ముప్పై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ థర్టీ నైన్ థౌసండ్కి ఐదు వేలు మాత్రమే తిరిగినటువంటి బండి జిక్సర్ అందుబాటులో ఉంది. ఇది కూడా మీకు, ఇది కూడా ట్వంటీ ఫోర్ మోడలే, చాలా తక్కువ తిరిగిన బండ్లు అయితే అందుబాటులో ఉన్నాయి, చూసుకోండి. సో ఇది వస్తే మీకు రెండు రెండు వేల ఇరవై మూడు మోడల్ జిక్సర్ ఎస్ఎఫ్. ఇది చూసుకున్నట్లయితే మీకు లక్ష తొమ్మిది వేలు, కేవలం వన్ ల్యాక్ నైన్ థౌసండ్కి ఉంది. ఇరవై ఆరు వేలు మాత్రమే తిరిగిందంట. బండి బాగుంది, చూడండి, ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉంటే, బండి మాత్రం బాగుంది. అండ్ మీకు చూసుకున్నట్లయితే ఇక్కడ వెస్పా ఉంది, వెస్పాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా వెస్పాలు అనమాట. చూస్తే ఇది అరవై ఎనిమిది వేలు, సిక్స్టీ ఎయిట్ థౌసండ్కే రెండు వేల పద్దెనిమిది మోడల్ వెస్పా అందుబాటులో ఉంది. రెడ్ కలరు డెబ్బై ఐదు వేలకు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ రెండు వేల ఇరవై మోడల్ వెస్పా అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి జూపిటర్ అనమాట. చూసుకోండి, ఇది కూడా బాగుంది. దీనికి క్రాష్ గార్డ్స్, కొంచెం మొబైల్ హోల్డరు, మిర్రర్స్ అన్నీ ఉన్నాయి. చూసుకోండి, బండి అయితే ఈ విధంగా ఉంది. ఒకవేళ నచ్చితే ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ ఇక్కడ ఇది చూడండి, బ్లాక్ కలర్ లో ఉంది వెస్పా. ఇది వచ్చేసి మీకు డెబ్బై ఐదు వేలకి, సెవెంటీ ఫైవ్ థౌసండ్ అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి ట్వంటీ వన్ మోడల్, ఎనభై ఐదు వేలకే వైట్ కలర్ లో బాగుంది బండి. ఇది కూడా డెబ్బై ఐదు వేలకే జెడ్ఎక్స్ అనమాట. ఇది వెస్పాలో రెండు వేల ఇరవై మూడు మోడలు, ఇరవై ఒక్క వెయ్యి తిరిగింది. సో రెండు వేల ఇరవై మోడలు ట్వంటీ వన్ థౌసండ్ తిరిగింది, డెబ్బై ఐదు వేలు, బాగుంది. అండ్ ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉన్నాయి. ఇంట్రూడర్ ఉంది, ఇది కూడా బండి బాగుంది. ఇంట్రూడరు చూసుకోండి, బండి కండిషన్ ఇది బాగుంది, ఇది బాగుంది కండిషన్, బాగుంది కండిషను. ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు ఇది ఇంట్రూడరు, రెండు వేల ఇరవై ఒకటి మోడలు. బండి కండిషన్ మాత్రం సూపర్ ఉంది. నచ్చితే ట్రై చేయండి, బండి మస్తుంది. సో ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. అండ్ టూ ట్వంటీ ఎఫ్లు ఉన్నాయి మీకు, మూడు ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసి చూసుకున్నట్లయితే లక్ష నలభై ఐదు వేలకి రెండు వేల ఇరవై నాలుగు model, twenty four model, brand new ఉంది బండి. అండ్ ఎక్కడ చూస్తే లక్ష నలభై తొమ్మిది వేలకి ట్వంటీ ఫోర్ మోడలు, రెండు వేల ఇరవై నాలుగు మోడలు, బండి బాగుంది చూడండి. అండ్ ఇది వచ్చేసి లక్ష తొమ్మిది వేలకు, వన్ ల్యాక్ నైన్ థౌసండ్కి పల్సర్ టూ ట్వంటీ ఎఫ్ రెండు వేల ఇరవై ఒకటి మోడలు చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఏఎస్ ఉంది. ఏఎస్ వచ్చేసి మీకు ఇది వన్ ఫిఫ్టీ సీసీ అనుకుంటా, వన్ ఫిఫ్టీ సీసీ బ్లూ కలర్లో ఉంది చూసుకోండి. ఫోన్ చేసి కనుక్కోండి, తక్కువ బడ్జెట్లో ఉంటుంది మీకు, తక్కువ ప్రైస్లో ఉంటుంది. ఏఎస్ టూ ఫిఫ్టీ ఉంది చూడండి, ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు జావాలో ఫార్టీ టూ ఉంది, జావా ఫార్టీ టూ ఉంది. ఇది వచ్చేసి మీకు లక్ష పంతొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్కి అందుబాటులో ఉంది. నైన్టీన్ మోడలు, మీరు పదివేలు డౌన్ పేమెంట్ కట్టుకు కూడా తీసుకోవచ్చు జావా బండ్లు చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే two fifty C C F two fifty పల్సర్లో ఇది రెండు వేల ఇరవై ఒకటి మోడలు, లక్ష ఐదు వేలు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్కి ఉంది చూసుకోండి. బండ్లన్నీ సేల్ అయిపోయినాయి, ఇది ఒక్కటే ఉంది. అండ్ ఇది టూ ఇది వన్ ఎయిటీ సీసీ పల్సర్లో చూసుకోండి, వన్ ఎయిటీ సీసీ, ఇది మీకు డెబ్బై తొమ్మిది వేలు, ఓకే, సెవెంటీ నైన్ థౌసండ్కి అందుబాటులో ఉంది చూడండి. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్ చూడండి, భలే ఉంది బండి, సబ్బు కలర్ అంటాము. సో రెండు వేల ఇరవై మోడలు, లక్ష ఇరవై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ట్వంటీ నైన్ థౌసండ్కి బండి మాత్రం చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి ఎవరైనా జావాలో ఇంట్రెస్ట్ ఉంటే. అండ్ పల్సర్ ఉంది వన్ ఫిఫ్టీ సీసీ, కొత్త బండి ఇది, రెండు వేల ఇరవై ఒకటి మోడలు, తొంభై ఐదు వేలకే, నైంటీ ఫైవ్ థౌసండ్కి బండి చాలా కొత్తగా ఉంది. అండ్ ఇది ఎనభై తొమ్మిది వేలు, ఎయిటీ నైన్ థౌసండ్కే వన్ ట్వంటీ ఫైవ్ సీసీ, అది వన్ ఫిఫ్టీ సీసీ, ఇది one twenty five, eighty nine thousand, twenty three model అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకోండి, ఇది వచ్చేసి మీకు డబల్ సీటు డబల్ డిస్క్ అనమాట, ఎనభై ఎనిమిది వేలు, Pulsar twenty one model, one eighty C C.
అండ్ ఇక్కడ చూస్తే Jawa forty two nineteen model అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి, ఇది కూడా కలర్ మస్తు ఉంటుంది. వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ చెప్తున్నారు, పంతొమ్మిది మోడలు. బండి బాగుంది, చూడండి, ట్రై చేయండి. అండ్ మీకు ఎన్ఎస్ అయితే ఉంది, వన్ సిక్స్టీ సీసీ, ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ ఇది వచ్చేసి లక్ష తొమ్మిది వేలు చెప్తున్నారు. నేకెడ్ వర్షన్ ఎఫ్, అది ఎన్ టూ ఫిఫ్టీ అనమాట పల్సర్లో. వన్ ల్యాక్ నైన్ థౌసండ్ చెప్తున్నారు. ట్వంటీ టూ మోడల్, ఇరవై వేలు తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. సో ఇది గైస్, సో మీరు చూసుకున్నట్లయితే త్రీ నైన్టీ సీసీలో కూడా చాలా మంచి ప్రైజ్లు అయితే ఉంది డ్యూక్లో. సో చూసుకోండి, బండ్లు అయితే చాలా బండ్లు అయితే ఉన్నాయి, అన్ని బండ్లు కూడా సూపర్గా ఉన్నాయి. సో మంచి మంచి బండ్లు మంచి మంచి ప్రైజ్లు అయితే చూపించాము. ఇంకా చాలా బండ్లు వస్తుంటాయి, సేల్ అయిపోతుంటాయి. చూస్తూ ఉండండి రవిప్రకాష్ లైఫ్ స్టైల్లో అయితే మీకు మంచి ఎప్పటికప్పుడు అయితే స్టాక్స్ క్లియర్గా అప్డేట్ చేస్తూనే ఉంటాను. సో చూసుకోండి, ఎప్పుడు కూడా మీకు మంచి ప్రైజ్ అయితే బండ్లు అయితే వస్తూ ఉంటాయి. అండ్ మీకు ఏంటంటే రవిప్రకాష్ వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు ప్రైజ్లో ఐదు నుంచి పదివేలు అయితే నెగోషియబుల్ ఉంటుంది. బండి కండిషన్ బాగుంటాయి. నా తరపు నుంచి వస్తేనే మీకు ప్రైస్ తక్కువలో ఉంటుంది. మీరు డైరెక్ట్ వచ్చినా అంటే ప్రైస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో చూసుకోండి, అది మీ ఇష్టం అనమాట. ఓకేనా? So RAVIPRAKASH LIFESTYLE Instagram page కూడా ఉంది, అక్కడ కూడా ఫాలో అవ్వండి. మీకు మంచి మంచి ప్రైస్లో బండ్లు అయితే ఉన్నాయి, డిస్కౌంట్ కూడా మంచిగా అవుతుంది. అండ్ చూసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని బండ్లు నచ్చితే తీసుకోండి. ఓకేనా గాయస్? మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేస్తే again, bye bye, thank you.
గుప్పు మంది గుండెలోనా.